Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక క్రిస్పీ క్రిస్పీ స్నాక్స్ రెసిపీ అండి. టీ టైమ్ స్నాక్స్ అనొచ్చు, చిన్నపిల్లలకి ఈజీగా సింపుల్గా చేసి పెట్టే స్నాక్స్ అని కూడా అనొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బేసిన్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుని వేసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వాము కూడా వేసుకుని 2-3 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు అనేవి ఎక్కువగా వేసుకున్నా కూడా స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. అలాగే ఒక అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి పట్టేంత వరకు చేత్తోనే పిండిని బాగా కలపండి. ఈ విధంగా పిండిని బాగా కలుపుతూ పిండిని రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి బాగా పడతాయి. ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా రెడీ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేవి చాలా క్రిస్పీగా, టేస్టీగా, ఇంకా మరింత కరకరలాడుతూ రావాలి అంటే మనం ఏ కప్పుతో గోధుమ పిండి కొలుచుకు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వను తీసుకుని ఇలా పావు కప్పు రవ్వను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేయండి. ఈ సూజీ రవ్వ కూడా గోధుమ పిండిలో యాడ్ చేసినట్లయితే స్నాక్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. చిన్నపిల్లలకి పెద్దవారికి మరింత నచ్చుతాయి. ఇలా రవ్వ అంతా కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాం కదా, ఇదంతా కూడా గోధుమ పిండి మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని గోధుమ పిండిని, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ని, అలాగే సూజీ రవ్వని కూడా మొత్తం అంతా కూడా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేయండి. వాటర్ని చూసుకుంటూ కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. పిండిని ఇదంతా కూడా చపాతీ ముద్దలాగా మొత్తం అంతా ప్రిపేర్ చేశాం కదా, ఈ గిన్నెకు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల నుంచి పావు గంట వరకు నానబెట్టండి. నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. పావు గంట తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా నానింది కదా. ఇప్పుడు మనం పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దలను తీసుకుని ఇలా వీలైనంత పలుచగా చపాతీలాగా రోల్ చేసుకోండి. మనం బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసాం కదా, పిండి అనేది కొంచెం అందంగానే వస్తుందండి. కానీ మనం పొడి పిండిని ఎక్కువగా అప్లై చేసినట్లయితే పిండి అనేది ఇలా సాగుతూ మనం చేసినంత వెడల్పుగా వస్తుంది. ఇప్పుడు నాలుగు వైపులా ఉన్న చపాతీ అంచుల్ని కట్ చేసి పక్కన పెట్టేయండి. ఈ విధంగా నాలుగు వైపులా కూడా కట్ చేసి మధ్యలో ఉన్న చపాతీని మాత్రమే మనం పీసెస్గా కట్ చేద్దాం. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను చిన్న చిన్న చిప్స్ లాగా తినటానికి వీలుగా ఉంటాయని ఇలా చిప్స్ లాగా కట్ చేస్తున్నాను. చిన్న చిన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు డైమండ్ షేప్లో కానీ, రౌండ్గా అప్పడాలలాగా సర్కిల్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చండి. ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా కట్ చేసి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ పిండిని కలిపాం కదా, తక్కువ ఆయిల్తోనే కూడా ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్తో చపాతీలాగా ఒత్తుకుని నాలుగు వైపులా ఉన్న అంచుల్ని కట్ చేసి మధ్యలో ఉన్న చపాతీని ఇలా పీసెస్గా కట్ చేసుకుని అన్నీ కూడా ముందుగానే ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు పనంతా కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. వెంట వెంటనే మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మొత్తం తగ్గించి ఇలా ఆయిల్కి పట్టినన్ని పీసెస్ని కళాయిలో వేసుకోండి. మనం స్నాక్స్ని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టొద్దండి, తగ్గించి ఫ్రై చేసుకోండి. అప్పుడే ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఆయిల్ బాగా కాగింది అంటే ఆయిల్లో మనం స్నాక్స్ని వేసిన వెంటనే కూడా అవి కలర్ చేంజ్ అయ్యి టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుంది. అందుకే మనం ఆయిల్ని తగినంత వేడిలో నుంచి మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం పల్చగా చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఎక్కువ టైం అనేది పట్టదండి డీప్ ఫ్రైకి. చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. అన్నీ కూడా ఇలా బ్యాచెస్ వైజ్గా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే గోధుమ పిండి స్నాక్స్ రెడీ అయిపోయాయి కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.